హాఫ్ టిక్కెట్తో మాట్లాడుతున్న మధుయే చిన్ని అని తెలుసుకుని చంపాలని ప్లాన్ చేసిన దేవేంద్రకు ఊహించని షాక్ ఇచ్చిన మ్యాడీ. ఇక మధు అయితే హాఫ్ టికెట్ని చూడంగానే హాఫ్ టికెట్ దగ్గరికి అయితే వస్తుంది. ఏంటమ్మా ఇలా వచ్చావు? నిన్ను ఎవరైనా నాతో పాటు చూస్తే నీ ప్రాణానికే ప్రమాదం తల్లి అంటూ చెప్తూ ఉంటాడు హాఫ్ టికెట్ అయితే. ఇంతలో దేవేంద్ర మనిషి అయితే ఇక అదంతా వీడియో తీస్తూ ఉంటాడు. ఇలా నువ్వెప్పుడూ రాకమ్మా, నువ్వు గనుక ఇలా వస్తే నువ్వు చిన్నివని తెలిసిన మరుక్షణమే నిన్ను చంపేస్తారమ్మా. ఎవరికి నువ్వు చిన్నివని తెలియకూడదు. బాలరాజన్న జాడ తెలిసే వరకు నువ్వు జాగ్రత్తగా ఉండాలి. బాలరాజన్న సపోర్ట్ ఉన్నప్పుడు నిన్ను ఎవరూ ఏమీ చెయ్యలేరు. ముందు అన్నని కాపాడుకునే ప్రయత్నం చెయ్యాలి, అన్న ఎక్కడున్నాడో తెలుసుకునే ప్రయత్నం చెయ్యాలి అంటూ ఇక హాఫ్ టికెట్ అంటూ ఉండంగా ఈ వీడియో అంతా ఇక దేవాకైతే ఆ రౌడీ పంపిస్తాడు. ఆ వీడియో చూసిన దేవా ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇదేంటి చిన్నియా? చిన్ని అంటే ఈ అమ్మాయా? ఎలాగైనా ఈ అమ్మాయిని చంపేయాలి అంటూ ఇక దేవేంద్ర అయితే ఆ రౌడీకైతే ఫోన్ చేస్తాడు. నేను చెప్పేది జాగ్రత్తగా విను, ముందు అమ్మాయిని కిడ్నాప్ చేసి ఆ బాలరాజు ఉన్న ప్లేస్కి తీసుకువెళ్ళాలి. అప్పుడు తీసుకువెళ్ళిన తర్వాత నాకు ఫోన్ చేస్తే నేను వస్తాను. తండ్రి కూతుర్ని ఇద్దరినీ కూడా ఒక్కసారి చంపాలి అని నేను అనుకుంటున్నాను. కాబట్టి మీరు ఆ అమ్మాయిని తీసుకువెళ్ళి ఆ బాలరాజు దగ్గరే కట్టేయండి. రేపు ఇంట్లో ఫంక్షన్ ఉంది, ఫంక్షన్ అయిపోయిన తర్వాత నేను అక్కడికి వస్తాను. అప్పటి వరకు కూడా మీరు ఈ విషయం ఎవరికి చెప్పడానికి వీల్లేదు అంటూ ఇక దేవ అయితే చెప్తాడు. ఇంతలో ఇక చిన్ని అయితే అక్కడి నుంచి బయలుదేరుతుంది. అప్పుడే స్వప్న అయితే అడుగుతూ ఉంటుంది, ఏంటి హాఫ్ టికెట్ హాఫ్ టికెట్ అని పిలుస్తున్నావు, నీకు అతను అంత బాగా తెలుసా అంటూ అనంగానే, నాకు చిన్నప్పటి నుంచి తెలుసు, మా నాన్న దగ్గర ఎంతో నమ్మిన బంటులా ఉండేవాడు, నేనంటే తనకి ప్రాణం అంటూ చెప్తూ ఉంటుంది.
జై శ్రీరామ్.
మరొక వైపు ఇంట్లో నిశ్చితార్థం హడావుడైతే మొదలవుతుంది. ఇక మ్యాడీ అయితే ఎంతో సంతోషంగా అన్ని పనులు చేస్తూ ఉంటాడు. ఇక వరుణ్ మాత్రం అలా షాక్ అయి మౌనంగా అయితే ఉంటాడు. ఇది చూసిన మ్యాడీ అయితే, ఏంటి బావా ఏం చెప్పినా అలా మౌనంగా ఉన్నావేంటి, ఏమీ మాట్లాడకుండా ఎందుకు అలా దిగులుగా ఉన్నావు, అసలు ఏం జరిగిందో నాతో ఒక్క మాట అయినా చెప్పొచ్చు కదంటూ అనంగానే ఇంతలో వరుణ్ అయితే ఏం చెప్పను, అసలు నా జీవితమే ఎటు వెళ్ళిపోతుందో అర్థం కావడం లేదు, నీతో ఎలా చెప్పాలో తెలియడం లేదు అంటూ వరుణ్ అయితే తన మనసులో అనుకుంటూ ఉంటాడు.
ఏంటి బావా ఎంత అడిగినా చెప్పడం లేదు, అసలు పెళ్ళి అంటే ఎంతో సంతోషంగా నవ్వుతూ ఉంటారు కదా, నువ్వు మాత్రం ఇలా దిగులుగా ఎందుకున్నావు, నాకు అర్థం కావడం లేదు, నీ మనసులో ఏదైనా ఉంటే ముందే నాతో నిజం చెప్పు అంటూ మ్యాడీ అనంగానే ఇక మ్యాడీ అడిగిన దానికి వరుణ్ అయితే ఏ సమాధానం చెప్పకుండా మౌనంగా అయితే ఉండిపోతాడు. మరొక వైపు స్వప్న మధు ఇద్దరూ కూడా వెళ్తూ ఉండంగానే ఇక దేవా పెట్టిన రౌడీలైతే మధుని కిడ్నాప్ అయితే చేస్తారు. ఇక స్వప్ననైతే అక్కడే కొట్టి పక్కకైతే పడేస్తారు. ఇంతలో ఇక మధునైతే తీసుకు వెళ్ళిపోవడంతో స్వప్న అయితే చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. మధు మధు అంటూ చాలా కేకలు పెడుతూ ఉంటుంది. అప్పుడే ఇక స్వప్నకైతే మ్యాడీ అయితే గుర్తుకు వస్తాడు. ఇక వెంటనే మ్యాడీకైతే ఫోన్ చేస్తుంది. మ్యాడీ మ్యాడీ అంటూ అనంగానే ఏమైంది స్వప్న, ఏం జరిగింది, ఎందుకంత కంగారు పడుతున్నావు అంటూ అనంగానే ఏమీ లేదు, నువ్వు వెంటనే రావాలి మ్యాడీ, ఇక్కడ మధుని వేరే వాళ్ళు ఎవరో తీసుకువెళ్ళిపోతున్నారు, తనని వ్యాన్లో తీసుకువెళ్తున్నారు అంటూ అనంగానే ఆ వ్యాన్ నెంబర్ ఏంటో చెప్పమని మ్యాడీ అయితే అడుగుతూ ఉంటాడు. ఇక వ్యాన్ నెంబర్ అయితే చెప్పేసరికి వెంటనే మ్యాడీ అయితే అక్కడి నుంచి బయలుదేరుతాడు. ఏమైంది, ఏం జరిగింది అంటూ వరుణ్ అనగానే ఇప్పుడే వస్తాను బావా, నాకు చాలా ఇంపార్టెంట్ పని ఉంది అంటూ ఇక మ్యాడీ అయితే అక్కడి నుంచి కంగారుగా వెళ్ళిపోతాడు. ఇంతలో ఇక మధునైతే రౌడీలు బాలరాజు దగ్గరికి అయితే తీసుకుని వెళ్తారు. ఇక మధు అయితే బాలరాజుని చూడంగానే నాన్న అంటూ పిలుస్తుంది. ఇక నాన్న అంటూ పిలవంగానే బాలరాజు కూడా చాలా సంతోషపడిపోతూ ఉంటాడు. అమ్మా చిన్ని, నువ్వు ఈ ఎదవల చేతికి ఎలా చిక్కావమ్మా అంటూ అనంగానే నేను హాఫ్ టిక్కెట్ని కలుసుకున్నాను నాన్న, అప్పుడు చూసినట్టున్నారు, నన్ను ఇలా కిడ్నాప్ చేసి తీసుకువచ్చారు అంటూ అనంగానే నిన్ను కిడ్నాప్ చేసి తీసుకువచ్చారా, నా కూతుర్ని వదలండి, లేకపోతే ఎవరిని కూడా ప్రాణాలతో బ్రతకనివ్వను అంటూ ఇక బాలరాజు అయితే అనేసరికి కొంతసేపు ఉంటే నువ్వే ప్రాణాలతో ఉండవు, అలాంటిది నువ్వు మా ప్రాణాలు తీస్తావా, మా బాస్ ఇంట్లో ఏదో ఫంక్షన్ ఉందంట, ఫంక్షన్ అవ్వంగానే నిన్ను నీ కూతుర్ని చంపేస్తానని మా బాస్ చెప్పాడు, అంతవరకు మీ ఇద్దరూ ఎన్ని మాట్లాడుకుంటారో మాట్లాడుకోండి అంటూ రౌడీ అయితే చెప్తూ ఉంటాడు. నా కూతుర్ని వదిలిపెట్టండిరా, కావాలంటే నా ప్రాణాలు తీసుకోండి, నా కూతురు జోలికి వస్తే ఎవరిని వదలను అంటూ బాలరాజు అనంగానే చెప్పాను కదరా, నిన్ను వదలను, నీ కూతుర్ని వదిలేది లేదు, మీ ఇద్దరూ చచ్చిపోతే ఇక పగ తీర్చుకునే వాళ్ళు ఎవరుంటారు అంటూ ఇక చెప్తూ ఉంటాడు రౌడీ అయితే. మరొక వైపు ఇక మ్యాడీ అయితే తనకు తెలిసిన ఆఫీసర్ ద్వారా అక్కడ సిగ్నల్ క్రాస్ చేసి ఆ వ్యాన్ ఎక్కడుందో తెలుసుకోమని చెప్పడం, ఇక వ్యాన్ ఉన్న లొకేషన్ అయితే మ్యాడీకి షేర్ చేస్తారు. ఇక వ్యాన్ ఉన్న లొకేషన్ దగ్గరికి మ్యాడీ అయితే వెళ్తాడు. మ్యాడీ అయితే లోపలికి వెళ్ళేసరికి బాలరాజు పక్కనే ఇక చిన్నీనైతే కట్టేసి చెట్టడంతో ఇక మ్యాడీ అయితే ఒక్కసారిగా షాక్ అవుతాడు బాలరాజుని చూసి. అంకుల్ మీరా, మీరు ఇక్కడున్నారేంటి అనంగానే ఇంతలో రౌడీ అయితే ఎవర్రా నువ్వు, నువ్విక్కడికి డైరెక్ట్గా వచ్చావేంటి అంటూ ఇక రౌడీ అడగగానే మ్యాడీ అయితే ఆ రౌడీని చితక్కొడతాడు. ఇంతలో ఇక అక్కడున్న రౌడీలందరినీ మ్యాడీ అయితే చితక్కొడతాడు. ఇంతలో ఇక మధు కట్లయితే ఇప్పుతాడు మ్యాడీ. అప్పుడే ఇక బాలరాజునైతే అడుగుతాడు, ఏమైంది అంకుల్, ఏం జరిగింది, అసలు మీరిక్కడున్నారేంటి, మధు నిన్నెందుకు వీళ్ళు ఇక్కడికి తీసుకువచ్చారు అంటూ మ్యాడీ అయితే అనంగానే అప్పుడే బాలరాజు అయితే చెప్తాడు, నన్ను చంపడానికే ఇక్కడ బంధించారు బాబు, నేను చచ్చిపోయినా పర్వాలేదు, నా కూతుర్ని మాత్రం కాపాడు, నా కూతురు ప్రాణాలతో ఉండాలి అంటూ అనంగానే మీ కూతురా, మీ కూతురేంటి, తన పేరు మధు అంటూ మ్యాడీ అయితే చెప్తూ ఉంటాడు. తన పేరు మధు అయ్యుండొచ్చు, కానీ తను నా కూతురు చిన్ని బాబు, ఇప్పుడు తను పెట్టుకున్న పేరు మధు, కానీ తన అసలు పేరు చిన్ని అంటూ బాలరాజు అనంగానే ఆ మాటకి ఎంతగానో సంతోషపడిపోతూ ఉంటాడు మ్యాడీ అయితే. చిన్ని అంటూ ఇక మ్యాడీ అయితే చిన్నీని అక్కడే ఎత్తుకుని తిప్పుతూ ఉంటాడు. అప్పుడే ఇక దేవా తెలిసిన రౌడీ అయితే అదంతా వీడియో తీసి ఇక దేవేంద్రకైతే పంపించంగానే దేవేంద్ర అయితే ఆ వీడియో చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇదేంటి, మ్యాడీ అక్కడికి ఎలా వచ్చాడు, ఈ నిజం మ్యాడీకి ఎలా తెలిసింది అంటూ ఇక దేవేంద్ర అయితే షాక్లో ఉండంగానే అప్పుడే ఇక రౌడీ వీడియో పంపించడం గమనించిన మ్యాడీ అయితే ఆ ఫోన్ తీసుకుంటాడు. ఇంకా ఫోన్లో తన తండ్రిని చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు. అంటే ఇదంతా మీ పనా, మీరు నా చిన్నీని కిడ్నాప్ చేసి చంపమని చెప్పారా? ఇన్ని రోజులు మిమ్మల్ని ఒక తండ్రి స్థానంలో ఎంతో గౌరవంగా చూశాను, మీకు ఎంతో మర్యాద ఇచ్చాను, కానీ నేను ప్రాణంగా ప్రేమించిన నా చిన్నీనే చంపాలని చూసిన మిమ్మల్ని ఇక మీదట గౌరవించేదే లేదు, మీకు ఎలాంటి మర్యాద ఇచ్చేదే లేదు. అసలు మీరు ఇలా చేస్తారని అనుకోలేదు, మిమ్మల్ని చూస్తుంటేనే అసహ్యంగా ఉంది. మీరు నా తండ్రిని చెప్పుకోవడానికి కూడా నాకు నోట మాట రావడం లేదు. ఎవరైనా కొడుకు ఇష్టపడేది చెయ్యాలి అనుకుంటారు, కానీ నేను ఇష్టపడేదాన్ని నాకు దూరం చెయ్యాలని చూశారు. మిమ్మల్ని ఎప్పటికీ క్షమించను అంటూ ఇక మ్యాడీ అయితే దేవేంద్రకు దిమ్మ తిరిగే షాక్ అయితే ఇస్తాడు. ఇక మ్యాడీ అయితే మధుని దగ్గరికి తీసుకుని సంతోషంగా ఎత్తుకు తిప్పడంతో అదంతా చూసిన బాలరాజు అయితే చాలా సంతోషపడిపోతూ ఉంటాడు. నా కూతురికి చాలా మంచి తోడు దొరికింది, నువ్వు తనని ప్రాణంగా ప్రేమిస్తున్నావు, నాకు చాలా సంతోషంగా ఉంది మ్యాడీ బాబు. బాలరాజ్ అయితే ఎంతగానో సంతోషపడుతూ ఉంటాడు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.